నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం సత్యనారాయణపురంలో అయోధ్య రాముడు అక్షింతల పంపిణీ ఇల్లందులో 1వ వార్డు కౌన్సిలర్ వారా రవి మాట్లాడుతూ ఈ నెల 22వ తేదీన దేశమంతా ఎదురుచూస్తున్న రోజుని అయోధ్యలో కని విని ఎరగని రీతిలో రామ మందిరం నిర్మించుకోవడం జరుగుతుంది. కాబట్టి అయోధ్య నుంచి అక్షింతలు తీసుకుని వచ్చి సత్యనారాయణపురంలో ఉన్న విజయ కోదండ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో అయోధ్య నుండి తీసుకువచ్చిన అక్షింతలు సత్యనారాయణపురం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అయోధ్య నుంచి తెచ్చిన అక్షింతలు పంపిణీ చేయడం జరిగిందని, కొన్ని సంవత్సరాల కళ అయోధ్యలో రామమందిరం నిర్మాణం అనేది సంతోషించదగ్గ విషయమని ఈ సందర్భంగా ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు, పట్టణ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మన సత్యనారాయణపురం విజయ కోదండరామస్వామి ఆలయంలో అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలని ప్రతి ఒక్క కుటుంబం వారికి కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మన రామాలయంలో జరిగే ఈ కార్యక్రమానికి జనము, భక్తులు అశేష సంఖ్యలో పాల్గొని అక్షింతలు తీసుకోవటం జరిగింది. ఈ అక్షింతల యొక్క మహత్యం ఏంటి అంటే, ఈ నెల 22వ తారీఖున అయోధ్యలో రాముల వారు సీతమ్మ వార్ల విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ ఆలయ పునర్నిర్మాణ సందర్భంగా, ఆలయ నిర్మాణం సందర్భంగా విగ్రహాల ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి అక్కడి నుంచి వచ్చిన అక్షింతలకు మరికొన్ని అక్షింతలు జోడించి ఈ అక్షింతల్ని మన సత్యనారాయణపుర గ్రామంలో ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. జై శ్రీరామ్, జై జై.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇల్లందు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నెల 22వ తారీఖున దేశమంతా ఎదురు చూస్తున్నటువంటి రోజు, మరి హిందుత్వం బతుకున్నదంటే ఈరోజు మరి ఆనాడు రామాయణం రామచరిత్రని మరి ప్రతిష్ఠించుకునే విధంగా ఈ నెల 22వ తారీఖున అయోధ్యలో మరి కని విని ఎరగని రీతిలో రామ మందిరాన్ని నిర్మించుకోవడం, దాన్ని 22వ తారీఖు ప్రారంభించుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి అదే రీతిలో మన విజయ కోదండ సీతారామచంద్ర స్వామి వారి ఆలయానికి అక్కడ నుంచి వచ్చినటువంటి అక్షింతల్ని తీసుకొని వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి సత్యనారాయణపురం ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అక్కడ నుంచి వచ్చినటువంటి అక్షంతలకి ఇంకా కొన్ని అక్షంతలు గుడి తరపున మరి కలుపుకొని ఇక్కడ సత్యనాపురంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందించి ఆ అక్షంతల్ని మరి స్వామివారి దగ్గర నుంచి వచ్చినాయి కాబట్టి వాటిని పెద్ద ఎత్తున ఈరోజు ఉదయం నుండి మరి తీసుకువెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ 2024లో మరి ఇల్లందు పట్టణ పరిసర ప్రాంత ప్రజలతో పాటు ఇల్లందు నియోజకవర్గ ప్రజలతో పాటు మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ వార రవి, 1వ వార్డు కౌన్సిలర్.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.